హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ లలిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ నా ఛానల్లో ఎక్కువ ఈజీ ప్రాసెస్లో చేసే వంటలే ఉంటాయండి. మీరు కనుక ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలో చూద్దాము. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోండి. బీన్స్, క్యారెట్, కొత్తిమీర, బఠానీ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యాప్సికమ్. మన ఇంట్లో 2-3 ఐటమ్సే ఉంటే 2-3తోనే చేయండి. బఠానీ కూడా నా కాడ ఉంది కాబట్టి యాడ్ చేసుకున్నా, మా పిల్లలకి ఇష్టం అండి. ఇంకా స్పైసెస్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ధనియా powder 1 table spoon, pepper 1 table spoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఒక్క నిమ్మకాయ. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూద్దాము. మనకు సేమ్ ఫ్రైడ్ రైస్ అనేది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ మనం రెస్టారెంట్లో తీసుకున్నట్టే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మన చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయినా ఎక్కడైనా కానీ పిచ్చి పిచ్చి సాసులు ఏవేవో వేస్తారు. ఈ విధంగా సింపుల్గా చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం స్టవ్ పైన బాండి పెట్టుకొని బాండీలో కొంచెం మనకు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఇంకా బఠానీ, క్యాప్సికమ్, ఇంకా బీన్స్ 1 బై 1 వేసేసుకోవాలి. బఠానీ అనేది వేసినప్పుడు కొంచెం పేలే ప్రమాదం ఉంటుంది, పట్ పట్మని ఆయిల్లో వేయగానే కొంచెం క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అన్నీ వేసుకొని 1 బై 1 వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత కొంచెం సాల్ట్ అది వేసుకునేటప్పుడు కొంచెం హైలో పెట్టుకొని మనకు వెజిటేబుల్స్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల గింజ అనేది పైన మాడిపోకుండా ఏదైనా వెజిటేబుల్ లోపల దాకా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడకడం వల్ల మనం ఈజీగా తినగలుగుతారు మన పిల్లలైనా ఎవరైనా. ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అనేది వేసుకున్నా. ఇప్పుడు మనం కొంచెం స్టవ్ని ఇప్పటి నుంచి హైలో పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ చేయాలంటే మెయిన్ స్టవ్ని హైలో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎందుకు వేసుకుంటున్నా అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రైడ్ రైస్లో అల్లం వెల్లిగడ్డ ఏందనుకుంటున్నా, ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మన తెలంగాణ వంటలలో అల్లం వెల్లిగడ్డ లేని వంట కాదు కాబట్టి మనకి ఇక్కడ రైస్ అనేది నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని పొడి పొడిగా వండుకున్నాను. వండుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండానండి పొంగొచ్చినప్పుడు. అప్పుడు ఆ విధంగా పిండడం వల్ల మనకు ఒక్కొక్క మెతుకు ఇంకొక మెతుకు అతుక్కోకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 table spoon pepper, 1 table spoon salt, మొత్తం కలిసి 4 టేబుల్ స్పూన్స్ అన్నీ కలిసి సరిపోతుంది మనకి. అన్నీ 1 1 టేబుల్ స్పూన్స్ అండి. ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనకు ఇక్కడ వంట అనేది ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే చేయాలి. హై ఫ్లేమ్లో చేయడం వల్ల మనకు ఇక్కడ స్మోకీ ఫ్లేవర్ రావడం వల్ల మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చాలా చాలా బాగుంటుందని మన పిల్లలు చాలా.